Praise the lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మన జీవితంలో కొన్ని సందర్భాలలో మనకు వచ్చేటువంటి పరిస్థితులు మనకు నెమ్మది లేకుండా చేస్తాయి, మనలో భయాన్ని కలగజేస్తాయి, కలవరాన్ని పుట్టిస్తాయండి. కొన్నిసార్లు పరిస్థితి యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు మనలో అధిక భయం కలుగుతుంది. పరిస్థితి ఏదైనా కావచ్చు, కానీ దాని యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు మనలో భయం అనేది కూడా అధికమవుతూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో దేవుడు మనకు ఏమని సెలవిస్తున్నారంటే, పరిస్థితి ఏదైనా కావచ్చు కానీ భయపడకూడదండి. పరిస్థితి అది ఏ రూపంలో రావచ్చు, శత్రువు ఏ రూపంలో రావచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే భయపడకూడదండి. మనం దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో గనక మనం చూసినట్లయితే ఇక్కడ గిద్యోను గురించి అండి. గిద్యోను తనకు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే, శత్రువు వాళ్ళ మీద దాడి చేసి, అనగా మిద్యానీయులండి, మిద్యానీయులు ఇశ్రాయేలీల మీద దాడి చేసి వారు కలిగి ఉన్నదంతా కూడా నాశనం చేసేసారు. వారికి జీవనోపాధి అనేది ఏదీ లేకుండా, అంటే వారు కలిగి ఉన్నటువంటి ఆ పంటను, భూమి పంటను పాడు చేసేసారు. వాళ్ళకి కనీసం ఒక గొర్రె అయినా, ఒక ఎద్దైనా, ఒక గాడిదనైనా సరే వారికి ఉంచలేదంట. ఇశ్రాయేలు ప్రజలను ఎంతగా నిర్మూలన చేశారంటే, వారికి భూమి పంట కానీ, వారికి ఒక ఎద్దు కానీ, ఒక గొర్రె కానీ, ఒక గాడిద కానీ అసలు ఏమీ లేకుండా ఆ ఇశ్రాయేలు ప్రజలను అంతగా బాధించడం జరిగిందండి. ఆ సందర్భంలో, ఆ పరిస్థితిలో గిద్యోను తనకున్నటువంటి శత్రు భయమును బట్టి ఒక గానుగ చాట దాక్కోవడం జరిగిందండి. కనీసం శత్రువు ఎదుట నిలబడలేక భయపడి దాగుకున్నటువంటి గిద్యోనుని దేవుడు ఏమని సంబోధించాడంటే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అన్నాడండి. ఇక్కడ గనక మనం చూసినట్లయితే 12వ వచనంలో 6:12 న్యాయాధిపతులు, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఈ మాటలు దేవుడు గిద్యోనుతో చెప్తున్నాడండి.
అంటే గిద్యోను యొక్క పరిస్థితి ఎలా ఉందంటే శత్రువుకి భయపడి దాక్కున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు పిరికివాడివి, నువ్వు పిరికి పందవు అని చెప్పేసి సంబోధించలేదు. కానీ దేవుడు గిద్యోనిని ఏమంటున్నాడంటే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడండి. ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా గిద్యోను వలె నీకున్న పరిస్థితిని బట్టి, నీకున్న శత్రువు యొక్క భయాన్ని బట్టి ఒకవేళ భయపడుతూ ఉన్నావేమో, గిద్యోను ఎలా అయితే భయపడ్డాడో నీవు కూడా అలాగే భయపడుతూ ఉన్నావేమో. గిద్యోనుకు తోడై ఉన్న దేవుడే నీకు తోడై ఉన్నాడు. గిద్యోనుతో చెప్తున్నాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. గిద్యోనికి తోడై ఉన్న దేవుడే నీకు తోడై ఉంటున్నాడు. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ మీదకి వస్తున్న శత్రువు అది ఏ రూపంలో అయినా రావచ్చు, కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉంటే గనక ఖచ్చితంగా నువ్వు జయిస్తావు. గిద్యోనికి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఏ మిద్యానీయుల ఎదుటైతే నిలబడలేక భయపడి గానుగ చాటు దాగుకున్నాడో అదే మిద్యానీయులను సంహరించాడు, హతమార్చాడు, వాళ్ళని జయించాడు, శత్రువుని జయించాడు గిద్యోను. ఎందుకంటే దేవుడు తనకు తోడై ఉన్నాడు కాబట్టి. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఖచ్చితంగా నీకున్నటువంటి పరిస్థితిని తప్పకుండా నువ్వు జయిస్తావు. దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీవు భయపడకు. నీకున్న సమస్య ఏదైనా కావచ్చండి, భయపడద్దు, ధైర్యంగా ఉండు. దేవుడు చూస్తున్నాడు, తప్పకుండా ఆయన జయమిస్తాడు, విడిపిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమునిస్తాడు. నీకున్న కలవరం, ఆందోళన వాటన్నిటిలో నుంచి దేవుడు నీకు విడుదలనిచ్చి తప్పకుండా దేవుడు నీకు జయమనుగ్రహిస్తాడు. గిద్యోను పక్షమే నిలబడి గిద్యోనికి జయమిచ్చిన దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన్ని నిలబడి నీకు జయమిస్తాడండి. గిద్యోనికి మనుషులెవ్వరూ సహాయం చేయకపోవచ్చు, కానీ గిద్యోను పక్షాన నిలబడిన దేవుడు పరాక్రమశాలి అయి పరాక్రమం కలిగిన బలాఢ్యుడు కాబట్టి ఆయనే పరాక్రమశాలిగా నిలబడి ఆయనే గిద్యోను పక్షమే యుద్ధం చేసి శత్రు బలమంతటి మీద అధికారం కలిగిన దేవుడు కాబట్టి వారందరినీ కూడా ఓడించి గిద్యోనికి జయమనుగ్రహించినట్లుగా నీకు కూడా దేవుడు తప్పకుండా జయమనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును మహాగణుడు వగు తండ్రి, నీకు వందనాలయ్యా. యేసయ్యా, ఈ వాక్యం విన్నటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది మాటలు విన్నారో వారి హృదయంలో ఉన్నటువంటి భయాన్ని తీసివేయండి, ఆందోళనను తీసివేయండి, కలవరమును తీసివేయండి. ఎంతమంది గిద్యోను వలె పరిస్థితిని బట్టి భయపడుతూ ఉన్నారో గిద్యోనును ధైర్యపరిచినట్లుగా ఈ మాటల ద్వారా మమ్మల్ని అందరినీ ధైర్యపరుస్తున్నారు. నీ కొందనాలు. గిద్యోనుకు తోడై ఉన్నట్లుగా మాకును మీరు తోడయుండి మా పక్షమై యుద్ధము చేసి, మా పక్షమై నీ శూర కార్యములను జరిగించి, మా పక్షమ మాకు జయము ఇస్తున్నందుకు వందనాలు, విడుదల ఇస్తున్నందుకు వందనాలు. నీవు చేయబోతున్న ప్రతి కార్యమును బట్టి వందనాలు ప్రభువా. నీకు కృతజ్ఞతలు తండ్రి. గిద్యోనికి జయం ఇచ్చినట్లుగా మా అందరికీ జయమిచ్చి విజయోత్సవముతో ఊరేగింప చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.